నమస్కారం అండి. నేను Doctor Sneha, consultant physician, Care Hospital, Banjara Hills నుంచి. సో ఇవాళ ఇప్పుడు మాన్సూన్ సీజన్లో జరిగే వైరల్ ఇన్ఫెక్షన్స్ కోసం మాట్లాడుకుందాం. సో ఫస్ట్ కామన్గా చూసేది డెంగ్యూ అండ్ చికెన్ గున్యా. సో డెంగ్యూ జ్వరం అనేది ఒక వైరల్ ఇన్ఫెక్షన్. అది ఏడిస్ ఈజిప్టై అనే ఒక ఆడదోమ వల్ల మనకు ట్రాన్స్మిట్ అయ్యే ఇన్ఫెక్షన్. సో అది పగలపూట మనకి ఇన్ఫె మస్కిటో బైట్ రిలేటెడ్గా వచ్చే ఇన్ఫెక్షనే డెంగ్యూ ఫీవర్. సో డెంగ్యూ ఫీవర్లో సో కామన్ సిమ్టమ్స్ మనం చూసేది ఫీవర్, అది లో గ్రేడ్ ఉండొచ్చు, హై గ్రేడ్ ఉండొచ్చు. దాంతోపాటు మనకి headache, body pains, skin rashes, కొంతమందికి డయేరియా, వామిటింగ్స్, కడుపు నొప్పి ఇది కూడా ఉంటుంది. So dengue fever most of the time అంటే ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అనేది మైల్డ్ ఇన్ఫెక్షన్ కిందే ట్రీట్ చేస్తాం. అంటే వాళ్ళకి symptoms three to five days లోపలే తగ్గిపోతాయి, వాళ్ళకి హాస్పిటలైజేషన్ అవసరం పడదు, ఈవెన్ కొంతమందికి టెస్టింగ్ కూడా అవసరం పడదు. So first three days fevers ఉండి తర్వాత ఫోర్త్ డే నుంచి ఫీవర్ తగ్గిపోయింది, కొత్త సిమ్టమ్స్ ఏమీ లేవు అంటే దానికి అంత వరి అవ్వాల్సింది ఉండదు. జస్ట్ ఇంట్లో రెస్ట్ తీసుకొని లిక్విడ్స్ తీసుకుంటూ ఉంటే చాలు. In case fever three days beyond కూడా మనకి కంటిన్యూస్గా ఉంది అంటే అప్పుడు మనం డాక్టర్ని కలిసి టెస్ట్ అనేది చేసుకోవాలి. సో ఎందుకు త్రీ డేస్ తర్వాత టెస్ట్ చేసుకోవాలి? యూజువల్గా mild cases maximum three days లోపలే తగ్గిపోతాయి. సో త్రీ డేస్ తర్వాత కూడా సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకే సివియారిటీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడే ప్లేట్లెట్స్ అనేది డ్రాప్ అయ్యేది కూడా స్టార్ట్ అవుతుంది. అండ్ డెంగ్యూ టెస్ట్ కూడా అప్పటి నుంచే మనం బ్లడ్ టెస్ట్లో చేసుకుంటే కూడా పాజిటివా లేదనేది తెలిసేది. సో త్రీ డేస్ తర్వాత కూడా ఫీవర్ హై గ్రేడ్ ఉంది, కొత్త సిమ్టమ్స్ వస్తున్నాయి, లైక్ ర్యాషెస్ వస్తున్నాయి, వామిటింగ్స్, డీహైడ్రేషన్ ఎక్కువ అయిపోతుంది, ఎక్స్ట్రీమ్ వీక్నెస్ వస్తుంది అంటే అప్పుడు మనం ఫిజిషియన్ని కలిసి టెస్ట్ చేసుకుంటాం. సో దాంట్లో కూడా మనం మోస్ట్ కామన్గా చూసేది ఏంటంటే సిబిపి టెస్ట్. సిబిపిలో ఎందుకు చేస్తామంటే మనకి ప్లేట్లెట్స్ చెక్ చేసుకోవడానికి. సో ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్లో ప్లేట్లెట్స్ అనేది తగ్గుతాయి, ఈవెన్ డబ్ల్యూబీసీ కౌంట్స్ కూడా తగ్గుతాయి. డెంగ్యూలో ఆ ప్లేట్లెట్ కౌంట్స్ ఎక్కువ తగ్గుతాయి అన్నమాట. సో ఫస్ట్ చెక్ చేసుకున్న సిబిపిలో యూజువల్గా ప్లేట్లెట్స్ అనేది వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అబవే ఉంటాయి. మెల్లిమెల్లిగా కొంతమందికి తగ్గుతాయి. అది కూడా చాలా సివియర్గా తగ్గింది అంటే ట్వంటీ థౌజండ్ బిలో తగ్గిందంటేనే దానికి మనం ఏమైనా చేయాల్సి వస్తుంది, అంటే ప్లేట్లెట్స్ ఎక్కించడం కానీ ఏదైనా ఉంటుంది. లేదు అంటే దానికి ఏమీ మనం రియాక్ట్ అవ్వాల్సింది లేదు. హాస్పిటలైజేషన్ ఎప్పుడు అవసరం పడుతుంది? సిమ్టమ్స్ తగ్గట్లేదు, ఫీవర్స్ తగ్గట్లేదు, కొత్త సిమ్టమ్స్ వస్తున్నాయి, ఎక్స్ట్రీమ్ వీక్నెస్ అయిపోతుంది, బీపీ పడిపోతుంది అంటేనే వాళ్ళకి జాండీస్ డెవలప్ అవుతుంది అన్న వాళ్ళకి హాస్పిటలైజేషన్ అవసరం పడుతుంది. ఇందులో కూడా only less than five percent వాళ్ళకి ఐసీయూ అడ్మిషన్ అవసరం పడుతుంది. వాళ్ళు డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అంటాం. అంటే వాళ్ళకి బ్లీడింగ్ ఉండడం, ఎక్కడ నుంచి ఏదైనా సైట్స్ నుంచి బ్లీడింగ్ అవ్వడం, ప్లేట్లెట్స్ ఎక్స్ట్రీమ్లీ లోగా ఉండడం, సివియర్ హెపటైటిస్ రావడం అంటే లివర్ అనేది ఎఫెక్ట్ అవ్వడం వైరల్ ఫీవర్ వల్ల, అండ్ బీపీ బాగా తక్కువ ఉండడం వల్లనే వాళ్ళకి ఐసీయూ అడ్మిషన్ అవసరం పడుతుంది. సో డెంగ్యూ షాక్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళకు కూడా టైం టైమ్లీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే అవుట్కమ్స్ బాగానే ఉంటాయి. సో మరీ సివియర్గా అయిన తర్వాత మనం ఇంటర్వెన్షన్ చేసినా కొంతమందికి ఇంప్రూవ్మెంట్ కనిపించకపోవచ్చు. సో వార్డ్ అడ్మిషన్స్, ప్లేట్లెట్స్ తక్కువ ఉండి ఫీవర్స్ ఉన్న వాళ్ళకి యూజువల్గా మనం వార్డ్లోనే అడ్మిట్ చేస్తాం, నార్మల్ రూమ్లోనే అడ్మిట్ చేస్తాం. సో డైలీ ప్లేట్లెట్స్ మానిటర్ చేస్తారు. So platelets twenty thousand below వచ్చేంత వరకు మనం దానికి కంగారు పడాల్సిన అవసరం లేదు. అండ్ పెద్దవాళ్ళు ఎవరైతే బ్లడ్ థిన్నర్స్ అట్లాంటివి ఉన్నాయో అప్పుడు ప్లేట్లెట్స్ తక్కువ ఉన్నప్పుడు అవి స్టాప్ చేస్తాం, ఎందుకంటే వాళ్ళకి బ్లీడింగ్ రిస్క్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. సో ప్లేట్లెట్ బ్లీడింగ్ అవుతుంది అంటే అంటే ఎలా తెలుస్తుంది? సో కామన్గా ఏం సిమ్టమ్స్ చూస్తాం? ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయంటే మనకి బాడీలో కనిపించే సిమ్టమ్స్ ఏంటంటే ర్యాషెస్ రావడం, ఫస్ట్ చిన్న చిన్నగా రెడ్డిష్ పెటికియల్ ర్యాష్ అంటాం. సో అలా ర్యాషెస్ రావడం. సెకండ్, బ్రష్ చేసుకునేటప్పుడు గమ్స్ నుంచి బ్లీడింగ్ రావడం, యూరిన్ వెళ్ళేటప్పుడు రెడ్డిష్ కలర్లో ఉండడం, మోషన్ వెళ్తున్నప్పుడు బ్లడ్ వెళ్ళడం, ఫ్రెష్ బ్లడ్ వెళ్ళడం, లేదా కొంతమందికి బ్లాక్ కలర్ మోషన్ అవ్వడం. ఫ్రెష్ బ్లడ్ అంటే కింద పైల్స్ లాంటిది ఉన్నప్పుడు ఫ్రెష్ బ్లీడింగ్ అవుతుంది, లేదా అప్పర్ జిఐ ట్రాక్ట్ అంటే మనకు స్టమక్లో అల్సర్స్ లాంటివి అట్లా ఏమైనా బ్లీడింగ్ అవుతే మనకు బ్లాక్ కలర్ మోషన్ లాగా తెలుస్తుంది. సో ఇవి ఎక్స్టర్నల్గా మనం చూసే సిమ్టమ్స్, బ్లీడింగ్ ఉన్నాయా లేదా అనేది. సో ఇవేమీ లేదు అని అంటే మనం ప్లేట్లెట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. రీకవర్ అయిన తర్వాత వాళ్ళకి కొంచెం ఒక five days to one week recovery ఫేజ్లో వీక్నెస్, టైర్డ్నెస్ అదంతా ఉంటుంది. సో ఆ టైంలో అడిక్వేట్గా రెస్ట్ తీసుకొని, ఫ్రెష్ ఫుడ్ తీసుకొని రెస్ట్ తీసుకుంటే చాలు. సో రికవరీ ఫేజ్ కొంతమందికి ఒక విత్ ఇన్ టూ త్రీ డేస్లో ఇంప్రూవ్ అవుతుంది, కొంతమందికి long term like one week అయినా అవసరం పడవచ్చు. సో ఆ టైంలో ఎక్కువ ఎగ్జర్ట్ కాకుండా సింపుల్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. సో ఇది మనం డెంగ్యూ గురించి ఇప్పుడు ఉన్న మాన్సూన్ సీజన్లో ఈ ప్రికాషన్స్ తీసుకోవాలి. లైక్ మస్కిటో బైట్స్ని ప్రివెంట్ చేసుకోవడానికి, సో మస్కిటోస్ ఉన్న చుట్టుపక్కల ఉంటే దానికి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడం, ఇంట్లో ఉన్న వాళ్ళు డే టైంలో ఫుల్ స్లీవ్స్ వేసుకోవడం, ఆర్ శానిటేషన్ ప్రాపర్గా మెయింటైన్ చేయడం, వాటర్ ట్రీట్మెంట్స్ చూసుకోవడం, బ్రీడింగ్ సైట్స్ ఏమైనా ఉంటే దాన్ని అవాయిడ్ చేయించడం అనేది చూసుకోవాలి.